అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో మనం ప్యాంక్రియాటైటిస్ గురించి తెలుసుకుందాము. ఐటిస్ అంటే ఇన్ఫ్లమేషన్, వాపు. ప్యాంక్రియాస్ అంటే ఏంటో చూద్దామండి. ప్యాంక్రియాస్ అనేది ఒక అవయవం, కడుపు దగ్గర అలాగే చిన్న పేగు దగ్గర ఉంటుంది. మెయిన్గా ఈ ప్యాంక్రియాస్ అనేది కొన్ని ఎంజైమ్స్, అమైలేజ్, లైపేస్ వంటి ఎంజైమ్స్ని ఉత్పత్తి చేస్తుంది. ఈ ఎంజైమ్స్ అనేవి ఆహారాన్ని డైజెస్ట్ చేయడానికి, కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్స్, ఫ్యాట్స్ని జీర్ణం చేయడానికి సహాయపడుతూ ఉంటుంది. అలాగే ప్యాంక్రియాస్ అనేది ఇన్సులిన్ని కూడా ఉత్పత్తి చేస్తుందండి. ఈ ఇన్సులిన్ అనేది మన రక్తంలో షుగర్ లెవెల్స్ని రెగ్యులేట్ చేయడానికి, కంట్రోల్ చేయడానికి సహాయపడుతూ ఉంటుంది. సో ఎప్పుడైతే ఈ ప్యాంక్రియాస్ క్లోమ గ్రంథి వాపు చెందుతుందో ఆ ప్రాబ్లమ్ని మనం ప్యాంక్రియాటైటిస్ అంటాము. ఈ ప్యాంక్రియాటైటిస్ రావడానికి చాలా కారణాలు ఉన్నాయి. మొదటగా ఎక్కువగా మద్యపానం, ఆల్కహాల్ ఎక్కువగా తీసుకుంటారో అలాంటి వారిలో చూస్తూ ఉంటాము. అలాగే ఎప్పుడైనా గాల్ బ్లాడర్, పిత్తాశయంలో స్టోన్స్, రాళ్ళు ఏర్పడినా కానీ ఇది ప్యాంక్రియాటిక్ డక్ట్ని బ్లాక్ చేసి అలాంటి వారిలో కూడా ప్యాంక్రియాటైటిస్ వచ్చే అవకాశాలు ఉంటుంది. ఎప్పుడైనా మనకి స్టమక్ ఇంజురీ కానీ ఏదైనా సర్జరీ చేసినప్పుడు, అలాగే ఎవరిలోనైనా ట్రైగ్లిజరైడ్స్, కొలెస్ట్రాల్ కానివ్వండి, కాల్షియం ఎక్కువగా ఉంటుందో అలాంటి వారిలో కూడా క్లోమ గ్రంథి వాపు చూస్తూ ఉంటాము. అలాగే ఎక్కువగా మెడిసిన్స్, స్టీరాయిడ్స్ కానివ్వండి, థయాజైడ్ డయూరెటిక్స్ అలాంటివి ఎక్కువగా ఉపయోగించే వారిలో, లేదా mumps, hepatitis A, B, cystic fibrosis వంటి ఇన్ఫెక్షన్స్ ఉన్న వారిలో కూడా చూస్తూ ఉంటాము. అలాగే కొన్ని జన్యుపరంగా వచ్చే డిజార్డర్స్ కానివ్వండి, ఎక్కువగా స్మోకింగ్ చేసే వారిలో ప్యాంక్రియాటైటిస్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఎవరికైతే ప్యాంక్రియాటైటిస్ ఉందో అలాంటి వారిలో తీవ్రమైన కడుపు నొప్పి ఉంటుందండి. ఈ కడుపు నొప్పి అనేది కొందరిలో వెనక్కి భాగంలోకి స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. మెయిన్గా ఈ పెయిన్ అనేది, స్టమక్ పెయిన్ అనేది తిన్న తర్వాత ఎక్కువ అవుతూ ఉంటుంది. ఇది మెయిన్ సిమ్టమ్ అండి. అలాగే మరికొందరికి గాబరవ్వడం, వాంతులు, బరువు తగ్గిపోవడం చూస్తూ ఉంటాము. మరికొందరిలో హార్ట్ రేట్ అనేది పెరగడం, జ్వరం రావడం, మలం వెళ్ళినప్పుడు వాసన రావడం, బ్లడ్ ప్రెషర్ తగ్గిపోవడం, అజీర్తి ఉండడం, మరికొందరిలో కళ్ళు అనేవి పసుపచ్చగా మారడం, జాండీస్ రావడం మనం చూస్తూ ఉంటాము. ఈ లక్షణాలు కనబడినట్లయితే మీరు మీ దగ్గరలో ఉన్న గ్యాస్ట్రో ఎంట్రాలజిస్ట్ని కన్సల్ట్ అవ్వాలండి. డాక్టర్ గారు క్లినికల్గా హిస్టరీ తీసుకొని కొన్ని పరీక్షలు అయితే అడ్వైస్ చేస్తూ ఉంటారు.
మెయిన్గా కొన్ని రక్త పరీక్షలు, సిబిపి కానివ్వండి, బ్లడ్ షుగర్ లెవెల్స్ ఎలా ఉన్నాయి, కాల్షియం లెవెల్స్ ఎలా ఉన్నాయి, ట్రైగ్లిజరైడ్స్, మెయిన్గా ఎంజైమ్స్ అమైలేస్, లైపేస్ ఎలా ఉన్నాయో తెలుసుకుంటారు. మెయిన్గా ఈ ప్యాంక్రియాటైటిస్ ఉన్న వారిలో ఈ లెవెల్స్ అనేవి పెరుగుతాయి. అలాగే కొన్ని సివియర్ కండిషన్స్లో అబ్డోమినల్ ఎక్స్రే కానివ్వండి, ultrasonography, CT scan, MRI scan వంటివి కూడా సజెస్ట్ చేస్తూ ఉంటారండి. ట్రీట్మెంట్ వచ్చేసి ఈ అక్యూటా క్రోనిక్ ప్యాంక్రియాటైటిస్ బట్టి ట్రీట్మెంట్ అనేది ఉంటుంది. మెయిన్గా ప్యాంక్రియాటైటిస్ వచ్చినప్పుడు హాస్పిటల్లో అడ్మిట్ అవ్వడం, ఐవీ ఫ్లూయిడ్స్ ఇవ్వడం, అలాగే మన ఫీడింగ్ అనేది ట్యూబ్ ద్వారా ఫుడ్ పంపించడం వంటివి చేస్తూ ఉంటారు. పెయిన్ మెడిసిన్స్ ఇలాంటి రకరకాల మెడిసిన్స్ అయితే డాక్టర్స్ సజెస్ట్ చేస్తూ ఉంటారు. ఇన్ కేస్ ప్యాంక్రియాటైటిస్ అనేది పిత్తాశయంలో రాళ్ళు, గాల్ బ్లాడర్లో స్టోన్స్ ఏర్పడినట్లయితే వాటిని సర్జరీ ద్వారా రిమూవ్ చేయడం వంటివి సజెస్ట్ చేస్తూ ఉంటారండి. ప్యాంక్రియాటైటిస్ రాకుండా ఉండాలంటే ఎటువంటి నివారణ చర్యలు పాటించాలి? మెయిన్గా ధూమపానం, మద్యపానం, స్మోకింగ్, ఆల్కహాల్ వంటివి మానేయాలి. మంచి healthy nutritious food, low fat food, whole grains, fruits, leafy vegetables వంటివి ఎక్కువ తీసుకుంటూ ఉండాలి. రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేయడం, అలాగే మన sugar levels, triglycerides, cholesterol levels అనేవి కంట్రోల్లో ఉంచడం వంటివి చేస్తూ ఉండాలి. ఇది అండి కంప్లీట్గా ప్యాంక్రియాటైటిస్ గురించి ఇన్ఫర్మేషన్. వీడియో నచ్చినట్లయితే అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.